People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ హైకోర్టులో పోసాని కృష్ణమురళికి ఊరట. ప్రసూతి మరణాల్లో భారత్కు రెండవ స్థానం. యూదు వ్యతిరేక పోస్టులు పెడితే వీసా రద్దు. కోవిడ్ పేషెంట్ను రేప్ చేసిన అంబులెన్స్ డ్రైవర్కు జీవిత ఖైదు జైలు శిక్ష. ఏఐ సాయంతో కృత్రిమ గర్భధారణ, ప్రపంచంలో తొలి శిశువు జననం. సినీ నటుడు పోసాని కృష్ణమురళికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఊరట లభించింది. గత వారం ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట పోలీసులు పోసానిపై కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పోసాని హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ నేడు విచారణకు రాగా పరిశీలించిన కోర్టు పోసానిపై తదుపరి చర్యలు చేపట్టవద్దని పోలీసులను ఆదేశించింది. ఈ కేసులో సెక్షన్ నూట పదకొండుతో పాటు ఒక మహిళను అసభ్యంగా చిత్రీకరించారనే ఆరోపణతో పోసానిపై అదనపు సెక్షన్లు చేర్చడంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. తమ ఆదేశాలను పట్టించుకోకుండా వ్యవహరించారంటూ విచారణ అధికారి మురళీకృష్ణపై సీరియస్ అయింది. ఈ సెక్షన్లు ఎలా వర్తిస్తాయని నిలదీసింది. మురళీకృష్ణకు ఫామ్ వన్ నోటీస్ జారీ చేసి రిప్లై కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. కేసు తదుపరి విచారణను ఈ నెల ఇరవై నాలుగుకి వాయిదా వేసింది. ప్రసూతి మరణాలలో భారత్ రెండు వేల ఇరవై మూడులో ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉందని ఐక్యరాజ్య సమితి తాజా నివేదికలో వెల్లడించింది. దేశంలో రెండు వేల ఇరవై మూడులో సగటున ప్రతిరోజు యాభై రెండు మంది చొప్పున పంతొమ్మిది వేల ప్రసూతి మరణాలు నమోదయ్యాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ, యునిసెఫ్, యుఎన్ పాపులేషన్ ఫండ్ తదితర సంస్థలు ఈ నివేదికను విడుదల చేశాయి. ఇరవై ఐదు వేల మరణాలతో నైజీరియా మొదటి స్థానంలో ఉంది. ఈ విషయంలో పాకిస్తాన్ పదకొండు వేల మరణాలతో చాలా మెరుగైన స్థితిలో ఉంది. యుఎన్ సంస్థలు తెలిపిన వివరాల ప్రకారం ఆ ఏడాది ప్రపంచవ్యాప్తంగా నిమిషానికి సగటున రెండు పాయింట్ ఆరు లక్షల మంది మహిళలు గర్భ ప్రసవ సంబంధిత ఇబ్బందులు, వ్యాధులతో మరణించారు. కాగా ఇటీవల నిలిపివేసిన యుఎస్ ఎయిడ్ మానవతా సహాయం వల్ల పలు దేశాల్లో ఆరోగ్య సేవలకు ఆటంకం ఏర్పడిందని యుఎన్ తన నివేదికలో తెలిపింది. తమ దేశంలో ఉంటూ సామాజిక మాధ్యమాల్లో యూదు వ్యతిరేక పోస్టులు పెట్టిన వారి వీసాలను, గ్రీన్ కార్డులను రద్దు చేస్తామని అమెరికా ప్రభుత్వం హెచ్చరించింది. కొత్తవి మంజూరు చేయబోమని స్పష్టం చేసింది. తమ ప్రభుత్వం ఉగ్రవాద సంస్థలుగా గుర్తించిన హమాస్, హెజ్బొల్లా, హౌతీ తదితర సంస్థలను సమర్థించిన వారికి తాజా హెచ్చరికలు వర్తిస్తాయని తెలిపింది. మా దేశానికి వచ్చి యూదు వ్యతిరేక హింసకు, ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వాలనుకునే వారు మరోసారి ఆలోచించుకోండి. మీకు మేమిక్కడ స్వాగతం పలకం అని హోంల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ క్రిస్టీ అన్నారు. తాజా నిబంధనలు వెంటనే అమల్లోకి వస్తాయని ప్రభుత్వం తెలిపింది. కేరళలో పంతొమ్మిదేళ్ల కోవిడ్ పేషెంట్ను అత్యాచారం చేసిన కేసులో అంబులెన్స్ డ్రైవర్కు జీవిత ఖైదు జైలు శిక్ష విధించారు. పాతానమిట్టలోని ప్రిన్సిపల్ సెషన్స్ కోర్టు ఈ శిక్షను ఖరారు చేసింది. రెండు వేల ఇరవైలో కోవిడ్ మహమ్మారి విజృంభించిన విషయం తెలిసిందే. అయితే సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో పంతొమ్మిదేళ్ల కోవిడ్ రోగిని కేర్ సెంటర్కు తరలించాల్సి వచ్చింది. అంబులెన్స్లో ఆమెను తీసుకువెళ్లేందుకు ఏర్పాట్లు చేశారు. దీనికోసం నౌఫాల్ అనే డ్రైవర్ విధుల్లో ఉన్నాడు. కోవిడ్ కేర్ సెంటర్కు పేషెంట్ను తరలిస్తున్న సమయంలో నిర్దేశిత రూట్ కాకుండా ఆ డ్రైవరు ఓ నిర్మానుష్య ప్రదేశం దిశగా వాహనాన్ని తీసుకువెళ్లాడు. అక్కడ ఆ పేషెంట్పై లైంగికంగా దాడి చేశాడు. దాడి చేసిన తర్వాత డ్రైవర్ నౌఫాల్ ఆ అమ్మాయికి క్షమాపణలు చెప్పినట్లు తెలిసిందే. కోవిడ్ కేర్ సెంటర్లో డ్రాప్ చేయడానికి ముందు అతను సారీ చెప్పాడు. అతను సారీ చెబుతున్న సమయంలో బాధితురాలు ఆ మాటల్ని ఫోన్లో రికార్డు చేసింది. ఈ కేసు విచారణలో ఆ వీడియోని కీలకంగా మారింది. కేర్ సెంటర్కు వచ్చిన తర్వాత అత్యాచార అంశాన్ని ఆరోగ్య శాఖ అధికారులకు చెప్పిందామె. ఆ విషయాన్ని పోలీసులకు అలర్ట్ చేశారు. ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా నౌఫాల్ను అరెస్టు చేశారు. కృత్రిమ మేధ టెక్నాలజీ వైద్య రంగంలోనూ సంచలనంగా మారింది. ఐవీఎఫ్లో ఏఐ సాయంతో ప్రపంచంలోనే తొలి శిశువు జననం మెక్సికోలో జరిగింది. న్యూయార్క్, మెక్సికో వైద్యుల బృందం చేపట్టిన పూర్తి ఆటోమేటెడ్ ఐవీఎఫ్ విధానంతో నలభై ఏళ్ల మహిళ ఇక్కడ ఓ దవాఖానాలో మగ శిశువుకు జన్మనిచ్చింది. శుక్రకణాన్ని నేరుగా అండంలోకి ఇంజెక్ట్ చేయమన్నది.
ఐవీఎఫ్లో సర్వసాధారణమైన ప్రక్రియ ఇది. నిపుణులైన వారితో ఐసీఎస్ఐను చేపడతారు. దీంట్లో ఉండే ఇరవై మూడు దశలను మానవ ప్రమేయం లేకుండా ఏఐ సాయంతో వైద్య బృందం పూర్తి చేయటం ఓ సంచలనం. వైద్యులు తయారు చేసిన నూతన పద్ధతిలో పూర్తి స్థాయి ఆటోమేటెడ్ ఐవీఎఫ్ విధానంలో సంతానోత్పత్తి ప్రపంచంలో తొలిసారి. దీంతో పంతొమ్మిది వందల తొంభై నుంచి వైద్యులు ఉపయోగిస్తున్న ఐసీఎస్ఐ సాధారణ ప్రక్రియకు నూతన పద్ధతి ప్రత్యామ్నాయంగా మారనుంది. శుక్రకణాల ఎంపిక, అండంలోని ఇంజెక్ట్ చేయటం, ఫలదీకరణం సహా అన్ని ప్రక్రియలను ఏఐ సాయంతో ఆటోమేటెడ్ పద్ధతిలో పూర్తి చేయటం కొత్త పద్ధతిలోని ముఖ్యాంశం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.